Hi అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు ఈజీ లంచ్ బాక్స్ కోసం రెసిపీ అండి. టమాటా రైస్ని చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పొద్దున్న హడావిడి లేకుండా క్విక్గా చేసుకునే రెసిపీ అండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులోకి కొన్ని జీడిపప్పులు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక వీటిని సెపరేట్ ప్లేట్లో వేసుకొని అది నెక్స్ట్ అదే ప్యాన్లో అర టీ స్పూన్ జీలకర్ర, మూడు పచ్చిమిర్చిని చీల్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకును వేసుకొని ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నింటినీ ఫ్రై చేసుకొని ఇందులోకి ఫ్రెష్గా దంచిన ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి నాలుగు టమాటాలను మిక్సీలో వేసి టమాటా ప్యూరీలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన టమాటా ప్యూరీని ఈ ఆనియన్స్లోకి యాడ్ చేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసాక మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఈ టమాటా ప్యూరీ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే tomato rice టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ పైకి తేలి టమాటా ప్యూరీ దగ్గరగా అయ్యేంత వరకు మగ్గించుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసి రుచికి తగినంత ఉప్పును వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకొని వన్ మినిట్లో ఫ్లేమ్లో కుక్ చేసి ఇందులోకి ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను నార్మల్ రెగ్యులర్గా ఇంట్లో తినే రైస్ని వండుకొని వేసాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. రైస్ వేసాక గరిటతో మిక్స్ చేసి కింద నుంచి పైకి కలిపి ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసి ఇందాక నేతిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో three to five minutes cook చేసుకోవాలి. tomato rice తడంతా ఆరి పొడి పొడిగా వస్తుంది. చూసారు కదా వీడియోలో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఈ టమాటా రైస్కి కర్రీ కూడా అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. రైతాతో తింటే ఇంకా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా లంచ్ బాక్స్లో కర్రీ రైస్ అంటే అంతగా తినరు. ఇలా అప్పుడప్పుడు ప్రిపేర్ చేసి పెడితే ఇంట్రెస్ట్గా తింటారు, లంచ్ బాక్స్ ఖాళీ చేసేస్తారు. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈ టేస్టీ టమాటా రైస్ని ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.